చాలా మందిని చూస్తున్నాం కదా సార్, డయాబెటిక్ అటాక్ అయ్యింది అంటేనే ఆటోమేటికల్గా వాళ్ళు వీక్ అయిపోతూ ఉంటారు. సో అంటే ఆ సిమ్టమ్స్ వీక్ అవ్వడం వల్ల అలా తెలిసిపోతుందా వాళ్ళకి?
అంటే బాగా హై షుగర్స్ అంటే షుగర్స్ ఎప్పుడైనా ముందు మనం ఇందాక అనుకున్న వాల్యూస్ ఇప్పుడు fasting hundred, after food one forty, five point seven ఇది నార్మల్.
Okay. Okay.
Diabetic అనేది fasting one twenty six, after food two hundred, అట్లనే H B A one C six point four. So ఈ వాల్యూస్ దాటిన తర్వాత డయాబెటిక్ రేంజ్లో ఉంటారు. సో ఎప్పుడైతే డయాబెటిక్ రేంజ్లోకి వెళ్తుందో ఎర్లీ ఆన్గా స్లోగా స్లోగా ఒకసారి టూ ఫిఫ్టీ క్రాస్ అయిపోయింది అనుకోండి షుగర్స్, అక్కడ నుంచి ఒకసారి వెరీ హై వెళ్ళిపోతాయి.
Okay.
Already అంటే మెడికేషన్స్ ఏమీ లేకపోతే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆస్మాటిక్ సిమ్టమ్స్ అంటాం. అంటే వీళ్ళకి ఏంటంటే యూరిన్ ఎక్కువగా వస్తుంది, డీహైడ్రేట్ అయిపోతారు. సో ఈ బాడీలో గ్లూకోజ్ ఉంటుంది కానీ ఇన్సులిన్ పనిచేయకపోవటం వల్ల ఈ సెల్స్లోకి గ్లూకోజ్ అనేది వెళ్ళదు.